నమస్తే, welcome to N ninety five news channel. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి బస్టాండ్ దగ్గర ఉన్నాం. రాఖీ పండుగ రోజు ప్రయాణికులపై ఛార్జీలు పెంచడం జరిగిందని చెప్పి పలు కథనాల్లో మనం చూడడం జరిగింది. ప్రధానంగా బస్సులలో ప్రయాణించేవారు పేదవారు మాత్రమే. మామూలుగా డబ్బున్న వ్యక్తులు మా బైకుల మీద, కార్ల మీద వెళ్ళడం జరుగుతుంది. సామాన్య ప్రజల మీద ఛార్జీలు పెంచారని చెప్పి ఎంతవరకు వాస్తవం ఉందో మనం తెలుసుకోవడానికి ప్రస్తుతం నల్గొండ బస్ స్టాండ్లో ఉన్నాం. మనతో దీని గురించి మాట్లాడడానికి నల్గొండ ఆర్ఎం ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం బస్ ఛార్జీలు పెంచారని చెప్పి వార్తలు వస్తున్నాయి, దాంట్లో ఎంతవరకు నిజం?
ఆ, మరి రాఖీ పండగ సందర్భంగా మనం గత రెండు రోజుల నుంచి కూడా అదనపు బస్సులు తిప్పుతా ఉన్నాం హైదరాబాద్కి. మనకి ఏదైతే స్పేర్ బస్సులు ఉన్నాయో వాటన్నిటిని కూడా రోడ్ల మీద మనం ఇవాళ గ్యారేజ్లో maintenance schedule three four vehicles కూడా మనము స్పేర్ బస్సులతో సహా రాఖీ పండగ ఈ అదనపు ఆ, మనం ట్రాఫిక్ ని క్లియర్ చేయడం కోసం అన్ని డిపోల నుంచి కూడా మనం ఆపరేట్ చేయడం చేస్తుంది. ఈ అదనపు బస్సులకు మాత్రం మనం బేసిక్ ఫేర్లో థర్టీ పర్సెంట్ మనము పెంచి మనము ఛార్జెస్ కలెక్ట్ చేస్తా ఉన్నాం. ఆ, మామూలు పల్లె వెలుగు రూట్లు అవన్నీ ఆ రూట్లలో మాత్రం నార్మల్ ఛార్జెస్ కలెక్ట్ చేస్తా ఉన్నాం. సో హైదరాబాద్ రూట్లో మనం ఏదైతే అదనపు బస్సులు తిప్పుతున్నామో వాటికి కొంత మనం బేసిక్ ఫేర్లో థర్టీ పర్సెంట్ పెంచడం జరిగింది. సో మనకు నిన్న చూసినట్లయితే మనకు ఇటు నుంచి ఖాళీగా వెళ్ళాయి బస్సులు, అటు నుంచి ఓవర్ క్రౌడ్ తోటి రావడం జరిగింది. వన్ డైరెక్షన్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మనం ఈ ఈ స్పెషల్ అకేషన్స్ లో ఆ, మనము అడిషనల్ బస్సెస్ కి మనం అదనంగా కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో మరి రాఖీ పండుగ సందర్భంగా మీరు చూస్తున్నారు, ఆ, చాలా ట్రాఫిక్ వస్తా ఉంది. అయినా కానీ మనము మా సిబ్బందిని అందరినీ కూడా అదనపు ట్రిప్పులు వేపిస్తా ఉన్నాం రెగ్యులర్ తిరిగే షెడ్యూల్స్ కి, అదేవిధంగా స్పేర్ బస్సులతో కూడా. సో ట్రాఫిక్ ని స్మూత్ గా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ట్రాఫిక్ అన్ని రూట్లలో మనం హెల్డప్ కాకుండా డిమాండ్ ని బట్టి మనం డివైడ్ చేస్తాం.
అంటే బస్ ఛార్జీలు పెంచినవి ఇంకా ఎన్ని రోజుల వరకు పెంచే యోచన ఉంది?
ఇది జస్ట్ ఈ టూ డేస్ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. సో అవి కూడా ఏంటంటే మనకు ఈ రోజు అన్ని రెండు డైరెక్షన్ లో ఉంది, కానీ నిన్న లేదా రేపు చూసినట్టయితే ఒక డైరెక్షన్ లోనే ఉంటుంది. ఒక డైరెక్షన్ లో ఖాళీగా బస్సులు వెళ్తాయి కాబట్టి ఆ క్రమంలో మనం జనరల్ గా థర్టీ పర్సెంట్ బేసిక్ ఫేర్ లో పెంచుతాము. అదే విధంగా ఈసారి కూడా ఈ అడిషనల్ బస్సెస్ మాత్రం పెంచడం జరిగింది.
అంటే ప్రతిసారి పెంచడం జరుగుతుందా? ఈసారి మాత్రమే ఇది రాఖీ పండుగ రోజు పెంచడం జరిగింది?
ప్రతిసారి కూడా జనరల్ గా సంక్రాంతి ప్లస్ రాఖీ పండుగ దినాలలో వన్ డైరెక్షన్ ఉంటుంది కాబట్టి మనము అది పెంచే మనకు అది ప్రొవిజన్ ఉంది, ఆ విధంగానే పెంచాం.
అంటే పలు కార్త వార్తా కథనాల్లో చూ చూసి ఏంటంటే ఉన్న దాని మీద డబల్, అంటే త- ముప్పై రూపాయలు ఉంటే అరవై, యాభై ఉంటే వంద, వంద ఉంటే రెండు వందలు ఇట్లా పెంచడం జరిగిందని చెప్పి సర్క్యులేట్ అవుతుంది వార్త. దాంట్లో ఎంతవరకు ఉంది నిజం?
అది వాస్తవం కాదు. అది రెగ్యులర్ గా మనకు బేసిక్ ఫేర్ లో థర్టీ పర్సెంట్ అనేది పెంచుతాము. అది ఎవ్రీ టైం కూడా మనము సంక్రాంతి సందర్భాల్లో పెంచుతాము. డబల్ త్రిబుల్ ప్రైవేట్ బస్సులు లాగా ఇక్కడ ఇష్టం వచ్చినట్టు పెంచేదానికి ఏముండదండి.
అంటే ఎప్పటి నుంచి పెంచారు? నిన్నటి నుంచి అయి పెరిగిన ఛార్జీలు?
నిన్న నిన్న, ఈ రోజు, రేపు కూడా ఉంటుంది. సో ఈ త్రీ డేస్ కూడా అది మనకు ఆ, అదే థర్టీ పర్సెంట్ పెంచడం అనేది జరుగుతుంది.